నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు హర్ ఘర్ తిరంగా భారతదేశంలో ఉన్న ప్రతి స్టేట్లో దేశ తిరంగా ప్రతి ఇంటికి ప్రతి షాప్కి ప్రైవేట్ ఆఫీస్ తిరంగా కట్టాలని ఆదేశాలు దేశ ప్రధానమంత్రి కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి ఆదేశాల మేరకు ఆదోనిలో భారీగా బైక్ ర్యాలీ. ఈ ర్యాలీలో బైక్పై తిరంగా జెండా తీసుకుని రావడం జరిగింది. అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప, భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠ విట్ట రమేష్, భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు Sai, municipal councillor Madhusudan Sharma, councillor Chitti, BJP party నాయకులు లోకేష్ మునిస్వామి, నాగరాజ్ గౌడ్, మైనార్టీ బీజేపీ పార్టీ నాయకుడు భాష, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరియు మల్లప్ప గారు, మరియు కౌన్సిలర్లు, జిల్లా అధ్యక్షుడు కొనిగిరి నీలకంఠన్న గారికి కూడా ధన్యవాదాలు.
మధుసూదన్ శర్మ గారు, కౌన్సిలర్ గారు మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు కొనిగిరి నీలకంఠ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
అందరూ ఒకసారి గట్టిగా చేతులు పైకెత్తి భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే. సభాధ్యక్షులు, ముఖ్య అతిథులైనటువంటి మన ప్రియతమ నాయకులు డాక్టర్ పార్థసారథి గారికి సభాముఖంగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రజలారా, 1947 స్వాతంత్రం ముందు ఎంతమంది ఇక్కడ మనం పుట్టి ఉన్నామో నాకైతే తెలియదు, కానీ ఆ రోజు అనేక క్లిష్ట పరిస్థితులు మనం స్వాతంత్రం సాధించుకున్నాం. ఆ రోజును మనం ఈ రోజు కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఎవరో ఒకరిద్దరి వల్ల కాదు, అనేక మంది త్యాగాల వల్ల, బలిదానం వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ రోజు ఇంత మనం స్వేచ్ఛగా వాయువులు పీలుస్తున్నామంటే దానికి కారణం మన తాత ముత్తాతలైనటువంటి వాళ్ళు ఈ దేశం కోసం పోరాడారు. ఈ దేశ స్వాతంత్రం మనం నిలబెట్టుకోవాలి, అదేవిధంగా మన దేశాన్ని అభివృద్ధి చేసుకునే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా ఈ మధ్యన మన నరేంద్ర మోడీ గారు ఒకప్పుడు జాతీయ పతాకం ఎగరవేయాలంటే చాలా కష్టంగా ఉండేది, దాన్ని సులభతరం చేస్తూ పోస్ట్ ఆఫీస్ లో కూడా దొరికేటట్టుగా చేసి, దయచేసి మీ అందరికీ విన్నపం ఏమంటే ప్రతి ఒక్కరు కూడా జాతీయ జెండాని తమ ఇంటి మీద ఎగరేసి సెల్యూట్ చేసి మనం గౌరవం ఇవ్వవలసిందిగా ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క యువమోర్చా కార్యకర్త నా యొక్క ధన్యవాదాలు. భారత్ మాతా కీ,
మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు బీజేపీ రాష్ట్ర పిలుపు మేరకు ఆదోని పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ముఖ్య అతిథి అయిన డాక్టర్ పార్థసారథి గారికి నమస్కారం తెలుపుతూ, ఈరోజు మనమందరూ ఒక గమనించాల్సింది ఒకటే, దేశభక్తి కోసం తపలపలాడుతూ ఉంటే, ఇతర పార్టీలు మన పైన అగేన్స్ట్ గా మాట్లాడుతూ ఉంటే మన మోదీ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. మనమందరూ కలిసికట్టుగా.
భుజాన వేసుకొని భారతదేశ జెండా నాదని, భారతదేశం నాదని భుజం మీద ఎత్తుకొని యువకులకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వీధి వీధిన వెళ్ళి ప్రచారం చేయండి, గ్రామ గ్రామాల్లో ఇటువంటి ర్యాలీలు తీయండి. ఈ భారతదేశ గౌరవాన్ని, మన భారతదేశ గొప్పతనాన్ని ప్రజలకు మళ్ళీ గుర్తు చేసుకునే అవకాశం ఇది. ఎప్పుడైనా ఈ అవకాశం వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దని చెప్తా ఉన్నాను. 15 ఆగస్టు తారీఖున సెలవు దినం కాదు, 15 ఆగస్టున అది పెద్ద పర్వదినమని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆ రోజున మిగతా పండుగల కంటే గొప్ప పండుగ చేసుకుని ఆ రోజు పొద్దున్నే లేచి గుడికి వెళ్తారా, బడికి వెళ్తారా, ఇంకెక్కడికి వెళ్తారా అని కాదు, తప్పనిసరిగా నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయేదాకా మన జెండాకు 10 సార్లు దండం పెట్టమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది ఒక్కటే మన దేశాన్ని, అది ఒక్కటే మన రాష్ట్రాన్ని, మన ఆదోనిని కాపాడగలిగిన జెండా అన్న ఒక విషయాన్ని మీకు అందరికీ గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఆదోని ప్రజలకందరికీ కూడా ఈ వారం రోజుల పండగను బ్రహ్మాండంగా చేసుకోవాలని ప్రతి ఒక్క వీధిలో, ప్రతి ఒక్క చోట జరిగే కార్యక్రమంలో నేను కూడా వ్యక్తిగతంగా పాల్గొంటానని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. గట్టిగా అరవాలి, భారత్ మాతా.